లంగా ఓ దేవుడా.
గా తొట్ల ఉన్న వేటికాట ఓ దేవుడా,
ఆ కొట్ల ఉన్న పేటికాట ఓ దేవుడా.
నట్ట నడుము బయటి కాట ఓ దేవుడా,
నట్టనవ పేటికాట ఓ దేవుడా.
గా కొడుకున్న వేటికచ్చే యవ్వలారా, గా బిడ్డ ఉన్న వేటికచ్చే యవ్వలారా,
ఆ కొడుకున్న పేటికచ్చే అమ్మలారా. ఆ బిడ్డ ఉన్న పేటికచ్చే అమ్మలారా.
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ.
నేను పోతున్నా పోతున్నా కాదు నా బిడ్డ,
ఆ పోతున్న పోతున్నా నా బిడ్డ.
బిడ్డ నేను వెళ్ళిపోతూ ఉన్నా నా బిడ్డ,
బిడ్డ నేను పోత ఉన్నా నా బిడ్డ.
అవ్వలేని పిల్లలే నా బిడ్డ,
ఆ అమ్మలేని పిల్లలే నా బిడ్డ.
అవ్వలేని కొడుకు రా నా కొడుకు,
అమ్మలేని కొడుకు రా నా కొడుక.
ఇక నా బాకి గీడుకుంది నా కొడుకా,
అయ్యా నా బాకి ఏడుకుంది నా కొడుక.
నన్ను ఇచ్చినోడు మెచ్చినాడు నా కొడుకు,
ఇచ్చినోడు వచ్చినాడు నా కొడుక.
నా ప్రాణము పోతముంది నా కొడుకా,
నా ప్రాణము పోత ఉంది నా కొడుక.
ఇక మిమ్మల్ని నేను కన్నగాని నా బిడ్డ,
మిమ్మల్ని నేను కన్నా కానీ నా బిడ్డ.
ఇక మీరాత కనలేదే నా బిడ్డ,
మీ రాలేదే నా బిడ్డ.
ఇక కన్నడు నా వంతు ఉంది నా బిడ్డ,
ఆ కన్నడ నా వత్త ఉంది నా బిడ్డ.
మిమ్మల్ని సాధ బాకి నాకు లేదే నా బిడ్డ.
నా సాధబాకి నాకు లేదే నా బిడ్డ.
ఏ తల్లిదండ్రులైనా గాని కొడుకుల బిడ్డల గంటలు గాని వాళ్ళ తలరాతను అనరే అవ్వా. చూడుండ్రి అవ్వలాలా, భగవంతుడు అనేటోడు చూడుండ్రి. సాధు రూపకంగా వచ్చునో, సన్యాసి రూపకంగా వచ్చునో, బవాజుల రూపకంగా వచ్చునో, బబ్బిలి రూపకంగా వచ్చునో, ఒగ్గు రూపకంగా వచ్చునో, భగవంతుడు అనేటోడు ఎట్లా వస్తాడో ఎట్లా తీసుకపోతాడో తెలియదు. అలనాటి దినం లోపల తెల్లవారే పొద్దు ఊకే ఈడికి 11 రోజులు గడిచిపోతున్నాయి. గా కొడుకు రిషివర్ధను, గా కొడుకు ఓ ప్రాణం పోవంగా పోలేక జీవి పొరలాడిన నాడు గా కన్న తండ్రి శ్రీహరి మీదకి ఎంత బాణం కొట్టుకున్నదో, గా తల్లి మమతమ్మ మీదకి ఎంత బాణం కొట్టుకున్నదో, గా తమ్ముడు విక్కి మీదకి ఎంత బాణం కొట్టుకున్నదో, గా తాత మీదికి బాణం ఎంత కొట్టుకున్నదో. ఓ తాత నేను పోతున్ననే తాత, నా కొడుకు ఒక్క ఇద్దరు కొడుకులాని సంబరపడ్డవే తాత, నా మనవడు పుట్టిండు, నా మనవడు పుట్టిండు అని నువ్వు సంబరపడ్డవు.
అయ్యయ్యో
తెల్లవారి పొద్దుగూకి 11 రోజులు గడిచిపోయినాక నా పండుగ ఆఖరి పండుగ చేసుకొని నెలనాడు నెల మాసిగా పెట్టి ఏడాది నాడు పెద్ద రవాత నాడు నా పేరు మీద బియ్యం దానం ఇచ్చే గతి మీకు తెచ్చినా నేను మల్ల మల్లా రాను, మల్ల మల్లా రాను, నేను మందలియ్యారాను, నేను పోతా ఉన్నా తాత, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను దాటిపోతా ఉన్నా.
మల్ల మల్ల రాను, నేను మల్ల మల్ల రాను, నేను మందలయ్యా రాను, పోతా ఉన్నా తాత, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను దాటిపోతా ఉన్నా.
ఓ కొడుకా శ్రీ, నా కొడుకా శ్రీ హరి, నా కొడుక నీకు ఇద్దరు కొడుకులాని సంబరపడ్డరా కొడుకా.
అయ్యయ్యో
నీ కొడుకును మన చేత దానం చేద్దామారా కొడుకో. ఓ తల్లి మమతమ్మ, నేను పోతన్నా, నా బాకిరీ తందే అమ్మా. ఓ చిన్నమ్మ మానసమ్మ, మీరందరూ మా ఇంటికి వచ్చి నా పండుగ చేసుకొని వచ్చి రాయే అమ్మా. ఓ అక్క, ఓ అక్క మమతమ్మా, మా కొడుకును అడవిలిల్లు కట్టువాని చెప్పి ఉడవని దుఃఖం పెట్టి పండుగ లేనింట్లో పండుగ పెట్టి పబ్బం లేనింట్లో పబ్బం పెట్టి మన కొడుకు పండుగ చేసుకోమని నా కొడుకా మౌన పట్టుకొని ఏడు వాని నువ్వు వెళ్ళిపోతివా, ఆ దేవుని మీద వండువాడా, నీకు నడవంతర వాయిస్సుగా భగవంతుడు ఎట్ల రాజే. ఇక అమ్మ రావే అమ్మా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, నిన్ను అమ్మ అని పిలిచే ఇక బాకి లేదే అమ్మా, ఇక బాబా అని పిలిచే నేను నానా అని పిలిచే బాకి లేదే నానా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరి నాది, నా రుణం తీరి నాది.
అమ్మ రావే అమ్మ, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అమ్మని పిలిచే బాకీ లేదే అమ్మ, బాబాని పిలిచే నాన్నని పిలిచే బాకీ లేదే నాన్న, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకీ లేదే నాది, నా రుణం లేదే నాది.
ఇక ఏడాదికొక్కనాడు గా పెత్తరామాస, గా పెత్తరామాస, పెత్తరామాస నాడు నా ఫోటో ముందర పెట్టుకొని పెద్దలల్లా బియ్యం దానం వేసుకుంటా నా కొడుకా నిలువెత్తు గోడకున్న నీ ఫోటోని కింద పెట్టి నీకు బియ్యం ఇచ్చుకొని కొడుకో, పెద్దల్ల బియ్యం దానం వేసుకోమన్నవా కొడుకా.
ఏడాది ఒక్కనాడు పెత్తరామాస పెత్తరామాస
నా కొడుక నీకు 14 ఏళ్ళు, నా కొడుకు మా కన్న కడుపు గండి పెట్టి నా కొడుకా,
కన్న కడుపు గండి పెట్టి నా కొడుక,
కొడుకా నువ్వు వెళ్ళిపోతివా నా కొడుకా.
నువ్వు వెళ్ళిపోతువారా నా కొడుక.
అందరూ కనక గొడ్డోళ్ళైతే నువ్వు కనుక ఒక కొడుకును పోగొట్టుకున్న కొడుకు అయినవురా.
కొడుకు. కన్నుల ముందర కడుపుల పుట్టినోళ్ళు చచ్చిపోతే ఏ కన్న తల్లిదండ్రులకైనా కాట్ల పడదాకా దుఃఖం పోదాట. ఒడవని దుఃఖం పెట్టి పోతన్ననే నానా. ఓ నానమ్మ నేను పోతన్నా, ఓ అమ్మమ్మ భారతమ్మ నేను పోతన్నా. నా బిడ్డకు, నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు అని సంబరపడ్డవే అమ్మమ్మ భారతవ్వ.
అయ్యయ్యో.
మీ బిడ్డ కొడుకుని నేను పోతున్నా. రేపు తెల్లారినాక మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోవంగా మా అమ్మ మీద మీరందరూ కచ్చిపడి బిడ్డ నేను పోతాననే బిడ్డో, మనవని పండుగ చేసుకొని పోతాననే బిడ్డ అని.
అరెరెరెరే.
ఇక మీరు అందరే అమ్మమ్మ, ఇక ఒకల మీద ఒకలు, ఇక మీరు వాడే అవ్వా, మీరు ఏడుచుకుంటా అవ్వా, మీరు వెళ్ళిపోతారా అవ్వా.
అందరే అమ్మమ్మ, ఎవరి మీద ఎవరు, మీరు వాడే అవ్వా, ఏడుచుకుంటా అవ్వా, వెళ్ళిపోతారే అవ్వా, బాకి తీరి నాది, నా రుణం తీరి నాది, రుణం తీరి నాది.
నా బాకి తీరినది, నా రుణం తీరినది, నా రుణం తీరినది. మనిషి చచ్చిపోయే ముందట.